mesha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉన్నత అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. మీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి సహాయ చర్యలు గాని, సంఘ సేవా కార్యక్రమాలు గాని, రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు గాని అనుకూలంగా మారతాయి. మీ సలహాలు సూచనల ద్వారా ఎంతో మందికి ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఉన్నతాభివృద్ధి కోసం, సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. కళా సాంస్కృతిక రంగాల పట్ల కళా సాహిత్యకారులకు అనుకూలంగా ఉంటుంది. చేతి నిండా పని ఏర్పడే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. ఒకటి రెండు ప్రాజెక్టులు చేతిలో ఉంచుకొని ముందడుగు వేయగలుగుతారు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలని పక్కన పెట్టి ముందర వచ్చిన ఉద్యోగాన్ని తీసుకోగలిగితే ఆటోమేటిక్ గా దాంట్లో అప్గ్రేడ్ అవ్వగలుగుతారు. దానికి మించినటువంటి మంచి ఉద్యోగాన్ని మళ్ళీ సంపాదించుకోగలుగుతారు. అనవసరమైనటువంటి ఆలోచనలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. దీని ద్వారా ఏ ఉపయోగం లేదు కదా, మనకు తెలిసినప్పటికీ కూడా ప్యాకేజ్ చాలా తక్కువగా ఉంది, మనం ఇది తీసుకోవటం ద్వారా మన కెరియర్ కానీ ఇతర ఇతర అంశాలలో కానీ నష్టమే కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. ఇప్పుడు ఎలాగో హాలిడే సీజన్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చే వాటిల్లో ఆపర్చునిటీస్ వెతుక్కుందాము అన్న నేపథ్యంలో ముందు వచ్చినటువంటి అవకాశాలని ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దు. దీని ద్వారా ఏ ప్రయోజనం ఉండదు. కాస్తంత జాగ్రత్త వహించండి. వృత్తిపూర్వకంగా మంచి ప్రమోషన్ గాని పెద్ద స్థాయికి చేరుకోవటానికి గాని దానికి తగినటువంటి విద్యా బుద్ధుల్ని నేర్చుకునే ప్రయత్నాలు చేయగలిగితే బాగుంటుంది. ఎడిషనల్ షార్ట్ టర్మ్ కోర్సులు తీసుకొని దాని ద్వారా ఉన్న ఉద్యోగంలోనే పెద్ద స్థాయికి చేరుకోగలిగితే అత్యంత ఉన్నతమైనటువంటి స్థానాలకి చేరుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో ఇక ఈ కార్యక్రమాలు ముడిపడవేమో, ఇక ఇంతటితోటి స్వస్తి అని అనుకున్నటువంటి విషయాలన్నీ కూడా ముడిపడతాయి. ఒకదాని వెంట ఒకటి పనులు సకాలంలో సక్రమంగా జరగటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. ఒకానొక సందర్భంలో కుటుంబానికి అండగా నిలబడగలుగుతారు. మీరు చేయవలసినటువంటి పనులు, కార్యక్రమాలు విజయవంతంగా ఘనంగా పూర్తి చేయగలుగుతారు. నూతన శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ఇంట్లో ప్రస్తావన ఉండే అవకాశం ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు కాస్తంత జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి వితండవాదాలకు కానీ అనవసరమైనటువంటి ఆలోచనలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. మనం చదువుకోవాల్సింది ఏదైతే ఉందో అది చదువుకుందాము. ఎవరో ఏదో సలహాలు ఇచ్చారని అవి వినే ప్రయత్నము, మనం చదువు తగ్గించుకుందాం అనుకునే ప్రయత్నాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు ఇవ్వద్దు. దీని ద్వారా మీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఒకవేళ గతించిపోయిన వారి జ్ఞాపకాలు ఎక్కువగా వస్తున్నట్లయితే, వాళ్ళు కలలో గనక వస్తున్నట్లయితే వాళ్ళ నిమిత్తం ఏదైనా దాన ధర్మాది కార్యక్రమాలు చేసుకోగలిగితే గనక బాగుంటుంది. కొన్ని సందర్భాలలో వాళ్లకు శాంతి క్రతువులు సరిగ్గా జరగక వాళ్ళు మన నుంచి ఆశిస్తున్నటువంటివి కొన్ని ఉండిపోవడం ద్వారానే ఈ సమస్యలు ఏర్పడుతుండొచ్చు. అన్నదానం గాని, నీళ్ల దానం గాని, వస్త్రదానం గాని ఒకసారి చేసి చూడండి. దీని ద్వారా ఎటువంటి పరిణామాలు ఉన్నాయన్నది చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోగలరు. ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.